గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము పన్నెండవ శ్లోకం. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఓ అర్జున, సరి అయిన నిష్ఠ లేకుండా ఆడంబరము కొరకు ఆచరింపబడినదియు ప్రతిఫలాపేక్షతో కూడినదియు ప్రతిఫలాపేక్షతో చేసేది అగు యజ్ఞము రాజస యజ్ఞము అనబడును. అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఆశించి అపేక్షించి చేసేది. ఇది చేస్తే అదొస్తుంది, అది చేస్తే ఇదొస్తుంది. ఈ శ్లోకం చదివినప్పుడు మాత్రము నాకు మా తిరుమల ఏడుకొండలు గుర్తొస్తాయి. చిన్నప్పటి నుండి అండి, ఈ ఉత్తరాదిని చదువుకోవడానికి వెళ్ళక ముందు చిన్నప్పుడు కూడా ఇక ఎప్పుడైనా ఆదివారం అలాగా స్కూల్ సెలవులు వచ్చేస్తే తిరుమల కొండ నడిచి అక్కడ మొదలు పెట్టేవాళ్ళం. నడిచి కొండెక్కుతూ ఉంటే కొండకి అటు ఇటు ఈ చిన్న చిన్న రాళ్ళు, కొండరాళ్ళు, ఆ గుట్టలు ఉంటాయి కదండి. రాయి మీద రాయి, రాయి మీద రాయి, రాయి మీద రాయి, నాలుగు రాళ్ళు అలా పేర్చి ఉంటాయి. ఆ పక్కన ఇంకో నాలుగు రాళ్ళు పేర్చి ఉంటాయి. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, రాయి పెద్ద రాయి మీద ఇంకో చిన్న రాయి, దాని మీద ఇంకో చిన్న రాయి, దాని మీద ఇంకో చిన్న రాయి, అట్లా రాళ్ళు పేర్చి ఉంటాయి. ఎక్కడ చూస్తే కుప్పలు కుప్పలుగా రాళ్ళు అలాగా పేర్చి ఉండేవి. ఏంటో అర్థమయ్యేది కాదు. ఆ కొండ ఎక్కే యాత్రికులు ఉంటారు కదా, ఆ మెట్ల మీద ఎక్కుతూ కాస్త పక్కకు వెళ్ళేసేసి నాలుగు రాళ్ళు పోగేసి రాళ్ళ మీద రాళ్ళు, రాళ్ళ మీద రాళ్ళు పేర్చి వచ్చేస్తారు దండం పెట్టుకొని. ఒకసారి అడిగాను ఏంటి అని, వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? ఈ తిరుమల కొండ ఎక్కుతూ అట్లాగా రాళ్ళ మీద రాళ్ళు ఊరికి అలాగా పేర్చేస్తే మనకి సొంత ఇంటి కల నెరవేరుతుంది, మనం సొంత ఇల్లు కట్టుకుంటాం. ఇది నాకు వచ్చిన ఆన్సర్. ఓహో, అప్పుడు నాకు అనిపించింది, మరి ఈ ఈ కొండ పడుకుతా అటు ఇటు రాళ్ళ మీద రాళ్ళు పేర్చారంటే వీళ్ళందరికీ సొంత ఇల్లు కావాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నారనమాట. కానీ అండి, అన్ని సంవత్సరాలు కొండెక్కాను కానీ చిన్నతనంలో, సరే ఇప్పుడు అంటే ఓపిక లేదు, పిల్లలు ఉన్నారు, ఎక్కలేకపోతున్నాను నడిచి. ఏనాడు కూడా కొండెక్కుతూ ఉన్నప్పుడు కొండకు అటు కానీ ఇటు కానీ దశావతారాల మూర్తులు కూడా స్థాపించి ఉంటాయి ఎక్కే బాటలో. ఏ భక్తుడైనా పది నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆ కొండ సాలగ్రామమయము ఆ దేవదేవుడిని ధ్యానిస్తాడా అని చూశా. నా కల ఈ రోజుకి నెరవేరలేదండి. నాకు అనిపిస్తూ ఉంటుంది, సాక్షాత్తు వైకుంఠం నుండి ఆ పరమాత్ముడే ప్రత్యక్షమైన జనాలు కోరికల లిస్టే చెప్పేస్తారు. ప్రభు కృష్ణ గోవిందా, నాకు నువ్వు కావాలి, నీ పాదాలు కావాలి, నీ ప్రేమ కావాలి, నిరంతరము నీ నామస్మరణ చేసుకొని తన్మయావస్థకు వెళ్ళే భాగ్యము కావాలి. ఇలా ఎవరైనా ప్రతిఫలాపేక్ష రహితంగా పరమాత్మను ప్రేమించి అడగగలిగితే వారిది నిఖార్సైన భాగవత హృదయము. భగవంతుడి హృదయం ఎలాంటిదో వీళ్ళ హృదయం అలాంటిదే అని తెలియచేయవచ్చు. సరే, ఏదో నా చిన్నప్పుడు అనుభవం నేను అనుకునేది ఈరోజు మీ అందరికీ చెప్పేశాను. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదండి. సొంత ఇల్లు కావాలని, కష్టాలు అవన్నీ తీరాలని అందరూ అనుకుంటారు, తప్పని కాదు. కానీ అచ్చంగా ఈ ప్రతిఫలాల కోసమే అడకు నడిచెక్కితే ఏదో అవుతుంది, దర్శనం చేసుకుంటే ఏదో అవుతుంది, స్పెషల్ పూజ చేస్తే ఏదో అవుతుంది అని ఇవి కాకుండా కాస్తంత గోరంత ప్రేమ కూడా పరమాత్మ పట్ల మనం ఉంచుకుంటే ఆ గోరంత ప్రేమ మోక్షాన్ని తీసుకెడుతుంది మంది, అది కాస్త గుర్తుపెట్టుకోవాలి. సరే, పరమాత్మ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? అర్జున, సరి అయిన నిష్ఠ లేకుండా నీకు అసలు ముందు ఆ విషయం పట్ల విశ్వాసం ఉండదు, నిష్ఠ ఉండదు, శ్రద్ధ ఉండదు. ఏదో చేపిస్తే మంచిది అంటున్నారండి, చేపిద్దామండి. యూట్యూబ్లో ఫలానా వాళ్ళు చేపిస్తే మంచిదని చెప్పారండి, చేపించానండి. ఫలానా అదేదో చేయాలంటండి, ఇన్ని వారాలు పూజ వ్రతమో అని నాకు ఏదో యూట్యూబ్లో ఎవరో చెప్పారు. ఈ మధ్య ఎక్కువగా ప్రచారాలు జరుగుతున్నాయి, జనాలు దానికి అట్రాక్ట్ అవుతున్నారు, కాబట్టి నేను కూడా చేసేసానండి. సరి అయిన నిష్ఠ లేకుండా, లౌకిక జీవితంలో లౌకిక వ్యవహారంలో కూడా నిష్ఠ లేకుండా, శ్రద్ధ లేకుండా, ఏదో వీడికి చేసేస్తే పోయిద్దులే, ఏదో వీడికి ఇచ్చేస్తే పోయిద్దులే, ఏదో వాడిని ఇప్పుడు చూసేస్తే పోయిద్దులే, తిరస్కార భావనతోటి. అలాగే ఆడంబర ప్రధానంగా ఇప్పుడు అన్నీ ఆడంబర ప్రధానంగానే సాగుతున్నాయి. ఇంట్లో విషయాల దగ్గర నుండి పూజల దగ్గర నుండి ప్రతిదీ ఆడంబర ప్రధానమే. మొత్తం అందరికీ తెలియాలి, వాట్సాప్లో పెట్టేయాలి, యూట్యూబ్లో ఉంటే యూట్యూబ్లో పెట్టేయాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టేయాలి. గోప్యత లేదు, శ్రద్ధ లేదు, సదాచారము లేదు, పవిత్రత లేదు, శాస్త్రవిహితమా శాస్త్ర విరుద్ధమా అక్కర్లేదు. చేసే ఆ పని పట్ల నీకు త్రికరణ శుద్ధిగా విశ్వాసం ఉందా? అబ్బే లేదు. నువ్వు అసలు ఏం చేశావు? నీ నోటితోటి పది మాటలు నాలుగు మాటలు చెప్పగలవా? అబ్బే నేను చెప్పలేను. మరెందుకు చేశావు? ఆడంబరంగా చేసేసా, ఏదో చేస్తే బాగుంటుందిలే అని చేశా, పది మంది బంధువులు పిలవచ్చులే అని చేశా, పది మంది చేసుకుంటారు మనం చేసుకోకపోతే బాగోదు కదా అని చేశా. ఏదో సోషల్ మీడియాలో వాటిలో ప్రచారం అవుతూ ఉంది, అందరూ చేస్తున్నారట, చేస్తే ఏవో అద్భుతాలంట, కాబట్టి మనం కూడా చేస్తే పోతుంది కదా అని చేశా. లేదంటే నలుగురు నేను చేయడదు అనుకుంటారు, నేను కూడా చేస్తే పోతుంది కదా అని చేశా. నిజంగా మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, నేను చెప్తున్న మాటలన్నీ నిజమా కాదా? మీరు మనసులో అనుకుంటారు, నేను ఇదిగో ఈ వీడియోలో ఈ రికార్డింగ్ చేస్తూ చెప్తున్నా. ఆడంబరము కొరకు ఆచరింపబడినదియు ప్రతిఫలాపేక్షతో చేయబడినదియు, ఏదో ఒక ఫలితం వస్తుంది అందుకే చేస్తున్నాము, లేకపోతే మేమెందుకు చేస్తాం, మాకే పని, ఏం పిచ్చోడమా? ప్రతిఫలాపేక్షతోటి ఏదో ఆశించి, ఏదో ఫలితము కోరి, ఏదో పొందగోరి, ఏదో అనుభవించదలిచి చేసే పనులు లౌకిక వ్యవహారంలో అయినా, పూజలలో అయినా, ఆధ్యాత్మిక సాధనలో అయినా, దేంట్లో అయినా సరే ఇదే వర్తిస్తుంది. ప్రతిఫలాపేక్షతోటి ప్రతిఫలము ఆశించి చేసే పని. నాకు కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఫలానా స్తోత్రము మూడు పూట్ల చదవాలి, అలాగే నలభై రోజులు చదివితే అప్పులు తీరతాయని ఎవరో చెప్పారు పెద్ద మనిషి యూట్యూబ్లో. నేను చేశానండి, నాకేమీ అవ్వలేదండి, చేసి చేసి విసిగిపోయానండి. మీరు చెప్పండి దీని గురించి కరెక్టా కాదా? నాకు వీడియోస్ కూడా చేయాలనిపించదు ఆ విషయాల గురించి. అది చెప్పిన వాడు కరెక్ట్ కాదు, ఈ చేసిన వాళ్ళు కరెక్ట్ కాదు. అది కాదు భక్తి, అది కాదు ఆధ్యాత్మిక సాధన. భగవత్ ప్రాప్తికి ఇలాంటి దారులు లేవు. నేను చెప్తే చాలా మందికి నచ్చదు. అసలుకి యూట్యూబ్లో ఇప్పుడు భక్తి పేరుతో చూపిస్తున్నది ఏది ఆధ్యాత్మిక సాధన కాదండి. ఇప్పుడు భక్తి పేరుతో యూట్యూబ్లో ఎన్ని చూపిస్తున్నారో మొత్తం భగవద్గీతకు విరుద్ధం అండి.
నేను చెప్తున్నాను, నేను కరెక్ట్గా చెప్తున్నాను, యథార్థవాది లోక విరోధి అని నేను చెప్తే చాలా మందికి నచ్చదు. వీటి కారణంగానే జనాలకి అవగాహన క్లారిటీ మిస్ అయింది, ప్రత్యేకించి హిందువులకి. ఇన్ని చేస్తారు పొద్దున్న లేస్తే. ధర్మం అంటే ఏమిటి? జాబ్ ఉండదు. సత్యం అంటే ఏమిటి? జాబ్ ఉండదు. అహింస అంటే ఏమిటి? క్లారిటీ ఉండదు. సనాతనం అంటే ఏమిటి? క్లారిటీ ఉండదు. దైవం అంటే ఎవరు? క్లారిటీ ఉండదు. భగవత్ ప్రాప్తి ఎలా సాధ్యపడుతుంది? క్లారిటీ ఉండదు. ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి? క్లారిటీ ఉండదు. అసలు సనాతన ధర్మం ప్రకారం జీవన విధానం ఎలా ఉండాలి? క్లారిటీ ఉండదు. మళ్ళా వీళ్ళందరూ పొద్దున్న లేస్తే తెగ చేసేస్తారు పూజ. ఏంటి ఇవన్నీ అంటే పరమాత్మ చెప్తున్నాడు, తం యజ్ఞం విద్య రాజసం. ఇలాంటివన్నీ రాజస యజ్ఞాలు. లౌకిక వ్యవహారంలో వర్తించదనుకోండి, వర్తిస్తుంది. పోయే ముందు అత్తను కాస్త చూసుకుంటే అత్త బంగారం కూతురికి కూడా నాకేమైనా ఇస్తుందేమో అనుకుంటుంది కోడలు. చివరిలో మామగారు నా దగ్గర పెట్టుకుంటే ఆ ఉన్న రెండు ఎకరాల పొలం తోడల్లుడికి ఇవ్వకుండా నాకే ఇస్తాడు అనుకుంటాడు ఒక అల్లుడు. చివరిలో కాస్త తల్లిదండ్రులు నా దగ్గర పెట్టుకొని చూసుకుంటే ఆ ఆశలో వాట అన్నకంటే తమ్ముడు నాకే కొంచెం ఎక్కువ ఇస్తారేమో అనుకుంటాడు కొడుకు. పలానా బాస్ దగ్గరికి వెళ్ళి కాస్త పొగిడి ఆయన పర్సనల్ పనులు అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేసి పెడితే నాకు ప్రమోషన్ ఇస్తాడేమో అనుకుంటాడు ఒక ఉద్యోగి. అరే ప్రతిఫలం ఆశించకుండా ఏ పనులు జరగవా? ఏమీ చేయరా? నీ కర్తవ్యము నీవు ధార్మికంగా ధర్మబద్ధంగా ఉత్సాహంగా చేసుకుంటూ పో, భగవంతుడు ఉన్నాడని విశ్వసించు, వస్తే మంచిది, రాకపోతే డబల్ మంచిది అని ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆత్మవిశ్వాసంతో బ్రతుకుతున్న హిందూ సింహాలు. మోక్షం మీద అలాంటి వాళ్ళకి అధికారం ఉంటుంది. మోక్ష ప్రాప్తి గురించిన ఆలోచన లేదు. ఇహ పునర్జన్మ లేకుండా ఈ కర్మబంధనాలను ఇంతటితో వదిలించుకుందామే అనే ఒక కోరిక లేదు. భగవత్ ప్రాప్తి గురించి నేను విశేషించి ఏం చేయాలి అసలు ఈ ఆలోచన లేదు. అవి వెలిగించాలి, ఇవి కొనాలి, ఆ ఇత్తడి కొనాలి, ఈ వెండిని పెట్టుకోవాలి, అక్కడ నిమ్మకాయ వేయాలి, ఇక్కడ అలోవెరా కొమ్మలు కట్టాలి, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. పాజిటివ్ వైబ్స్ అంట, పాజిటివ్ వైబ్రేషన్స్ అని కూడా పూర్తిగా ఇంగ్లీష్ ముక్క మాట్లాడలేరు. ఏంటివన్నీ అంటే ఈ కాల పూజలు, పాజిటివ్ వైబ్స్ ఏదో ఎప్పుడూ నిత్యము నిరంతరం పుట్టిన దగ్గరుండి దరిద్రంతో పీడించబడుతున్నట్లు. మనము సనాతనమైన ఆత్మ, అదే నా స్వరూపము. అశాశ్వతమైన భౌతిక విషయాల గురించి విపరీతంగా ఆలోచించి తలబాదుకొని వెంపర్లాడాల్సిన అవసరం లేదు. జరిగేవి జరుగుతూ ఉంటాయి. మానవ ప్రయత్నం మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. భగవంతుడిని ఆసరాగా పట్టుకొని చేయాలి. భగవంతుడు ఒకడు ఉన్నాడు అనుగ్రహించేవాడు, ఆయన చూసుకుంటాడు, మనల్ని ఏమన్నా విడిచిపెడతాడు ఆయన? జరిగేవన్నీ జరుగుతాయి, ఇహ ముందన్నీ శుభాలే జరుగుతాయి. జీవితం అందరిది మంగళప్రధానంగా ఉంటుంది. ఇలా ఆలోచించడం పాజిటివ్ వైబ్స్. నిమ్మకాయలు పెట్టుకోవడం, అలోవెరాలు కట్టుకోవడం, ఇవన్నీ పాజిటివ్ వైబ్స్ కాదు. ఏమిటి అవన్నీ అంటే రజోగుణంతో చేసే పనులు అవన్నీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ శ్లోకానికి తాత్పర్యం ఇంక నాలుగు గంటలు కూడా చెప్పొచ్చు. ఇంతటితో ఆపేస్తున్నాను. కరెక్ట్గా అర్థమైతే అదృష్టవంతులండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.